ఓకే, ఈరోజు మనం కలర్స్ గురించి తెలుసుకుందాం. మీ ముందు కొన్ని కలర్స్ ఉంచాను. మీరేం చేయాలంటే అవి ఈ రూమ్లో, మనం ఉండే ఈ రూమ్లో ఆ కలర్ ఎక్కడెక్కడ ఉంది అనేది చూపించాలి. ఓకేనా?
Okay madam.
ఆ, విశ్వ, నీ దగ్గర ఏ కలర్ అది?
Yellow.
Good. Maithili, నీ దగ్గర?
Red madam.
Good. Anvika, నీ దగ్గర?
Blue madam.
Very good. Nitish, నీ దగ్గర?
Green.
Good. ఆరాధ్య, నీ దగ్గర?
Orange.
Good. ఇప్పుడు అన్విక ఏం చేస్తుందంటే బ్లూ కలరు మన రూమ్లో ఎక్కడుందో చూపిస్తుంది. ఓకేనా?
Okay madam.
అన్వికలే. గుడ్. ఫస్ట్ నీ డ్రెస్లోనే ఉంది బ్లూ కలర్, ఇంకెక్కడుందో చూపించు. వెరీ గుడ్. క్లాప్స్ కొట్టండి అన్వికాకి. నిదానంగా. గుడ్. నిదానంగా చూపిస్తారా? గుడ్. Very good.
Anvika, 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 Anvika,
Very good. ఎక్కడ? షేప్స్లో ఉంది. తర్వాత గుడ్.
Anvika, Anvika,
ఏది ఏది చూపించు. Very good.
Anvika, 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 Anvika,
ఏది ఏది
Anvika,
ఎక్కడ? Very good. ఇంకా ఇంకా ఏది? Very good. Very good. వచ్చేసేయి, ఇంకొచ్చేసేయి.
Anvika.
ఇప్పుడు అన్విక బ్లూ కలర్ చూపించింది కదా, పెట్ కూర్చో, కూర్చోమ్మా. ఇప్పుడు అలాగే ఇంకొకరు వెళ్ళేసి, నేను ఎవరినైతే చెప్తానో వాళ్ళు వెళ్ళేసి ఆ కలర్ చూపించాలి. ఓకేనా?
Okay madam.
Very good. Claps కొట్టండి.